రాష్ట్ర సచివాలయం నుంచి శుక్రవారం ప్రపంచ జల దినోత్సవ పల్లె పండుగ కార్యక్రమంపై జిల్లా కలెక్టర్లతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కె పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో నీటి ఎద్దడిని తట్టుకోవడానికి పంట నీటి కుంటలు నిర్మించాలని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల పంట నీటి కుంటలు జూన్ నెల చివరిలోగా నిర్మించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. Eluru collectorate video conference hall నుంచి జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పాల్గొన్నారు. అనంతరం సంబంధిత అధికారులతో కలెక్టర్ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో ఐదు వేల పంట నీటి కుంటలు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యాలు నిర్దేశించిందని, ఇందులో ఇప్పటికే రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పనులను మంజూరు చేయడం జరిగిందని అన్నారు. నిర్దేశించిన పంట నీటి కుంటల నిర్మాణాలను జూన్ చివరి నాటికి పూర్తి చేసే దిశగా చర్యలు తీసుకోవాలని అన్నారు. పంట నీటి కుంటల నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయడానికి అధికారులు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై గోకుల షెడ్లు మంజూరు కాగా ఇప్పటికే ఆరు వందల ఇరవై మూడు పూర్తయి మిగిలిన పురోగతిలో ఉన్నాయని తెలిపారు. పల్లె పండగ కింద జిల్లాలో నూట అరవై రెండు పాయింట్ మూడు మూడు కిలోమీటర్ల మేర సీసీ రోడ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యాలను నిర్దేశించిందని అన్నారు. కార్యక్రమంలో డ్వామా పీడీ కె వెంకట సుబ్బారావు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Sheikh Habib Basha, Z P C E O K Bhimeswararao, D P O K Anuradha, Panchayati Raj S E M V Ramanamurthy తదితరులు పాల్గొన్నారు.
కమిటెడ్ ఇంటిగ్రిటీ ఉన్న వ్యక్తులు రావాలి. Not just because of political influence ఉంటే తప్ప వీళ్ళు రాలేరు. అలాంటి పరిధి నుంచి, అలాంటి పరిస్థితుల నుంచి చాలా మెరిట్ బేస్డ్ నెగ్లెక్టెడ్ ఉన్న అందరినీ తీసుకొచ్చాం. అలాగే they recognized and they taken it forward. అలాగే శశిభూషణ్, ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారు కానీ అందరూ చాలా టీం అంతా చాలా కష్టపడి ఆ, తీసుకొచ్చారు. We are really committed for the reform. After Madhava Reddy గారి తర్వాత ఎవరు కూడా మళ్ళీ దానిపైన రిఫార్మ్స్ మీద దృష్టి పెట్టారు. అది ఇవన్నీ మీకు ఎందుకు తెలియజేస్తానంటే, we are extremely committed to S C and that too అంటే మేము ఎన్ని bureaucracy, giving lot of hope for them and they're appreciating us. వాళ్ళు కోరుకున్నది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న బ్యూరోక్రటిక్ వ్యవస్థ చాలా నిర్వీర్యం చేశారు, please you have to empower it అనేది సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే టాప్ లెవెల్ బ్యూరోక్రసీ కానీ, పిఎంఓ ఆఫీస్ కానీ అందరూ కూడా కోరుకుంటారు. జలశక్తి మినిస్ట్రీ కానీ, పంచాయతీరాజ్ మినిస్ట్రీ కానీ. ఆ, రాష్ట్ర స్థాయిలో మనం చేస్తున్నది ఈ ఉపాధి హామీ పథకం కింద, ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ పథకం కింద, అంటే ఉపాధి హామీ పథకాన్ని ఇది మొన్న ఒక ఎమ్మెల్యే కూడా ప్రస్తావించారు సార్, ఇది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది టు మేక్ మనీ అని. బట్ దాని నుంచి దీని ఇంటెంట్, దీని ఆబ్జెక్టివ్ పూర్తిగా ఏ ఏ ఉద్దేశంకైతే ఇవ్వబడిందో దాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయాలి. ఇది పని లేని వారికి ఉపాధి కానీ రాజకీయ నాయకుల ఉపాధి కాదు, వారి వ్యవస్థకి ఇది కాదు. ఆ, ఖచ్చితంగా మీరు ఉంచేలా చర్యలు తీసుకోవాలి. ఆరోగ్య శాఖ సహకారంతో గ్రామాల్లో, పని ప్రదేశాల్లో.